తల్లి చూడు అరెరెరెరె, నా భర్త ఇన్ని రాజ్యాలు దేశాలు సంపాదించాడు కానీ నా గర్భాన కొడుకులు లేరు, నా గర్భాన బిడ్డలు లేరు. ఈ ధనమంతా ఎవరి పాలు, ఈ డబ్బంతా ఎవరి పాలు? దబ్బన రేపటి కల్లా మేము మరణం అయిపోతే మా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు. ఆ కొడుకులు వీణ కోరికాలేరా, బిడ్డలు వీణ భ్రమలు వస్తే రామరా. అమ్మా అమ్మా అని పిలిపించుకొని ఆడతనమే పాడతనము. భూమి మీద కత్తున ఏ తల్లైనా కని మరణించాల, కనుక చచ్చిపోతే దానికి ఎవడు దిక్కు అంటారు. లోగిళ్ళ నీలమ్మా తాగడి నీలకు ఉలపోత ఉన్నది. మరి కత్తిర వీణ ఉన్నాడు. ఆదిరి సోదరి నటువంటి కత్తిర బంధు పెట్టి గుజులేను పాకొళ్ళు పాదార పెట్టి పారేసేది అన్నానికి బయలుదేరి రామ రామ సీతారామ రాజబలి వెళ్ళినాడు. 33 మూల గురుజులు దాటి 72 సీమ గురుజులు దాటి వాడ కొట్టు దావడి దాటి భార్య ఉండేది బనకు బనకు మించలు బంగారం గల్తలలో వేటికై అవల్లో ఇల్లు వేటికెప్పుడు ఆదిరెడ్డి సోదరి రాని వస్తున్నాడు. భార్య అంటే నాకు బాగు ప్రేమ, కానీ నేనంటే దాని ప్రేమ ఉన్నదో లేదు.
ఇంటికనే తెలుస్తుంది.
ఈ ఎడ్డోడు మోడానికి ఎక్కిరిస్తుందా, గుడ్డోడు మోడానికి వినిపిస్తుందా? లేక భర్తను మించిన ప్రత్యేక దైవం నాకేమున్నా నా పాద సేవ చేస్తుందా లేదా? బామ నీలమాదేవి పేరు పెట్టి భార్యని ప్రేమ అమ్మా.
నేను దేవతల శరణాపలాల లంకల ముచ్చాము రాజుల పీఠకంబో. మరి వినాడు జిల్లారో ఈ పుణ్యజాతమైన మరి కథ కళ్ళు లేవు, కవడం కడుపుతో చెవులు లేవమ్మా. భరతోటి నీళ్ళు కలబట్టి మానవులు లేడు, తెల్లతోటి చేతి వాదం కట్టిన వాడు లేడు, తల్లితోటి సాధం చేసిన వాడు లేడు. మరి కథ ఒక జీవితం అన్నారు, జీవితం ఒక కథ అన్నారు తల్లులారా. మరి జీవితం అంటే ఇలాంటి ఎలిగేటి కరెంటు బుగ్గ లాంటిది. అది ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు, మన బంతుల జీవి ఎప్పుడు ఓనే తెలియదు. మనం ఇప్పుడు తిన్న అన్నం ఇప్పుడు జీర్ణమయ్యాక బతికే తెలియదు ఈ మానవుల బతుకులో. మనం మట్టి బొమ్మలు మన మాయ రూపలమ్మ ఓ తల్లులారా. మరి నా భర్త ఆదిరెడ్డి సోదరు వచ్చాడు బామ్మ నీలమ్మని ఎప్పుడు పేరు పెట్టి పిలిచిండు. భర్తలు సేవ కన్నా భర్త సేవ గొప్పది, పరివేశుడు సేవ కన్నా భర్త సేవ గొప్పదాటు. మరి భర్తకున్న భార్య కంటే ఈ కరగుడ్డుకున్న కంటి రెప్పకెంత దగ్గర, భార్య భర్తలంటే కంత దగ్గర అన్నారు. అరే అదే భర్త ఎడ్డోడు భర్త అని ఎక్కడిద్దరాదు, భర్త గుడ్డోడని కురిపించరాదు, పొట్టోడు మొగడాని పోట్టు వరవరాని అత్తోడు మొగడాని నవ్వుల పాలు చేయరా. ఏంటి పట్టుకొని సంసారం ఎలా వచ్చినారు అంటారమ్మా. మరి చెంబుతోటి ఉతకాలు చేతిని వాళ్ళు పట్టుకొని భర్త వేటికి వెళ్ళిపోయి రాధాలు కడుక్కుంటానన్నదే తల్లి నీలమ్మ. అరే నందానందానా రాను రాను గాడి బిడ్డలు కనరోడి గాడి బిడ్డలు కనరోడి గాడి బిడ్డలు గండిలో గాడి కడకల్లా మళ్ళా ఉన్నదేమో కట్టకల్లా చదువు వయ్యనమ్మా.
అరి బిడ్డ
నాదరావే నా ప్రాణినారా ప్రాణినారా ప్రాణే వల్ల కూడా భర్తవేదికి బాల వచ్చినది అడివిల్ల బాలని దేవి. నాదరావే నా ప్రాణినారా ప్రాణినారా ప్రాణే వల్ల కూడా నాదా ప్రాణములు మళ్ళా గడిగేదారో అవి కూడా నన్ను కూలేదారే. ప్రాణనాథ
అయ్యో
మొగలకి ఏం ఏర్పడుతుంది తాళ వెంప ఏడవర్త గానే తాగుతారు, ఏడవర్త గాడ పడుతారు. మా కాడలకు బిడ్డలేక మా కాట్ల. ఇక మొగల కాళ్ళంటే గిట్లుండా, మొగల కాళ్ళంటే గిట్లుండాలి.
అరే నాన్న
అవ్వ దూలాల దూలాల పొలగాని కాళ్ళు.
అయ్యో చిన్నప్పుడు లేవాక పాడు నాకెంత పానం షుగర్ ఏమైతే దగ్గర పడతాను. ఎప్పుడు కాస్తానే
సోడి సోడి రాకిట్లా షుగరా?
షుగరా
మరి సోడికి ఇప్పుడే ఎక్కడ మేము పట్టాను
అన్ని షుగర్ కాదు.
ఆ కొడి ప్రాణము తల్లి కడిగినారా కుడి కళ్ళకు తల్లి రుటాలి. ప్రాణములు మళ్ళా కడిగినారా అవి కూడా తల్లుకున్నారమ్మా. భర్త కూడా ఆరతిచ్చినారి
నేను అందుతానా?
ఈ పొట్టెల తోటి సంసారం చేసి గోసేరు నేను రెండు సంగలు వేస్తాయన 10 సంగలు వేసిన కానీ గిత్తరు గిత్తరు కొట్టుకుంటాను.
అయ్యో
అదే మీ అవ్వకెత్తమ్మా, మీ అవ్వకెత్తమ్మా.
ఈ పొట్టెల
ఓరా పట్టుకుంటారా కొడుకోలేకంట.
మా అవ్వ నా అవరు మా అయ్యక మా అయ్యను అన్నది.
కానాడు భర్తలు లోకం చెప్పుతున్నాను. అయ్యో ఇప్పటికప్పటికంటే భర్తలు సంతోష పెట్టింది భార్య అంటారమ్మా. మరి ఆకలి తినాలి, ఆవుల మట్టి కాలి, దూపలకి దూడల మట్టి కాలే. గుడిసి వేసింది వర్గం ఎత్త వేసింది నీలమ్మ. భార్య భర్తలు హోయ్ రామోహరి చూడాలమ్మోహోయ్ రామో హితవనాదోయ్ రామోహరి నాదో.
అయ్యో ఆగం చేసేటట్టున్నా కదా. అరే రే ఎలగొట్టిన మామిడు కడసిన్నవేంది, తెంపిన మల్లెలు తెలివి తక్కువ చేసి మొగోడు పోయి పోయి ఇంటికి వచ్చే వరకు ఆడిది మోక మార్చుకుంటే ఇల్లంతా సినవో. ఎత్తి తెలుసు మీరు ఏడవరాదు. ఆడిది ఇంట్లో ఇప్పుడు ఏడ్చుకుంటే మూలకు సూరాలాట. సతి కాబదత్తే పది అన్నారు, పది కాబదత్తే సతి అన్నారు. సతి లేనిది మతి కోరి విలువై. ఎందుకొరకు నా భార్య నీలమ్మ చిన్నవాయన కోమనీడు ఎందుకొరకు కోమనీడు ఎందుకొరకు ఎవరేమో అన్నారమ్మా, ఎందుకోరకు బాబా ఎవరేమో అన్నారమ్మా. ఏలే రాజ్యాలు ఎక్కే గజబాలు వచ్చారు డబ్బు నిలువున కోట్లాది ఆస్తి కలిగి ఉన్నది. ఏడు వీని ఎంతమంది పాడు విన భద్రం వల్ల తీరాలు కాయలు కొట్టిన మనుడోల కడసిన వేరు భర్త కాబోతే భార్య చెప్పుకోవాలి, భార్య కాబోతే భర్త చెప్పుకోవాలి. సతి పురుషులు ఒకటైతే సభలోకం ఎత్తు ఎత్తుబండి ఏకమైతే కట్టు కట్టెలని ఇంటికి జారవచ్చు. భగవాడు భగవాడు మిత్రుడు శత్రుడు పాలోడు మగోడు ఇంటి పొన్నోడు ఎవడేమన్నాడమ్మా.
ఎందుకు చిన్న పోతివి బామా, నీలోన మాట చెప్పలేవా ఓ బామా. ఎవరేమన్నారే?
ఎందుకు చిన్నవారు?
ఎందుకు చిన్నవేనవు?
చీరలేక చిన్నవారా?
చీరలేక చిన్నవేనవా?
రైకల్లేక చిన్నవారా?
రైక లేక రంది పేరు తాగపార ఆడలు పారాడు తాగుతారా బాటలు?
తాగా బరాణి లేక చిన్నవారా? ఏ దాడలు ఆయన కంటే 250 రూపాయల కోటర్ అయింది. కోటర్ కదా నాకు.
అది వరకు 100 రూపాయలు ఉండే.
ఆవు
ఆడలు కూడా తాగుతారా ఈ మధ్యలో?
ఆడవాళ్ళు అమ్మరు ముందులో కాల్చెల్లి 20 రూపాయలు ఒక అమ్మరైంది. అది వాళ్ళకి 5 రూపాయలు ఉండే.
ఆవు పోయా.
వానికేమనుకో మనం వీడు కథకు పోతే వీడు పాలు పుల్ల బట్టలు వచ్చింది. ఇంటి వేడిని కోటరు తాగిండు, పుల్ల బట్టలు కొంట పోయి కిటికీలో పెట్టిండు. దాన్ని చూసి వీడు పన్నాడు. ఆ పోరిక అనిపించింది దాన్ని చూసే వరకు ఏగ బండినే బండి సాడుకాడు వాడు తాగుతాడు ఆడుకుని ఇది మళ్ళీ ఆపమందా దంచింది. ఆపదంచింది ఇంటికాడు ఉన్నదా? ఓ నార్మల్ నీళ్ళు పెడతానని పోయింది, చెట్టు కింద పడ్డది. ఇక వీడు పార్టీలు వేసి మందిళ్ళు తిరుగుతాడు. మా పొలాచి రాదు అమ్మ పొల అది పోయే బాధ్యత.
దాని పీప్ డౌన్ అయిందా? పీప్ డౌన్ అయింది.
అగో ఎవరి పిల్లని వాడు వెనకేసుకోడా తాగిండు అని అంటాడు ఎవడైనా.
ఏమిటే నాదా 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 నేను వంటి వనాలో ఓ నాదా. నాది ఇప్పటికప్పటికల్లరు నాదో భర్త కట్టమత్తనాదా భార్య చెప్పుకోవాలి, భార్య కట్టమత్తనాదో భర్త చెప్పుకోవాలన్నారయ్యా. నాద ఇవాళ నాదో నన్ను పాలవాళ్ళు మాటలు లేదు నాదా, పగవాళ్ళు మాటలు లేదు, ఇద్దరు మాటలు లేదు, శత్రులు మాటలు లేదు నాదా. నాద చిన్న వేరే కారణమే ఓ నాదా, నీతోని చెప్పేదానే ఓ నాదా, నేను తీరాలు లేక నాదా ఓ నాదా, నీవు చిన్న ఓకపోతే ఓ నాదా, రైకాలు లేక నాదా ఓ నాదా, మీరు రంది ఓకపోతే ఓ నాదా, ఎక్కి చూడ ఎన్ని పేద మనకున్నదా, దిగి చూడ బంగారు మేడలు నాదా, అదిగో కోట్లాది ఆస్తులు లక్షలాది డబ్బులున్నాయి నాదా. మనం కోట్లాది ఆస్తున్నాయి కానీ నాదో ఇప్పటికప్పటికంటారు తెల్లారు లేచి ఏడు చెట్టు మొక్కం చూడరాదు, గొడ్డురాలు మొక్కం చూడరాదు. కన్న వాళ్ళనే పండుగ పబ్బానికి పుణ్యానికి పురుడుకు పిలుస్తారు కానీ నాదా గొడ్డుదాన్ని ఎవరు పిలవరు. ఎందుకొరకు అంటే అదే గొడ్డుదా దాని మొక్కం చూస్తారా పిల్లలు గొడ్డోళ్ళు అవుతారా అని నాదా. నాద పిల్లలు లేని ఇల్లు నాదా, తీరీల కొట్ట వంటలు ఓ నాదా, నాదా బాలాలు లేని ఇల్లు ఓ నాదో, బలీల మఠం అంటారు ఓ నాదా. నాదా పిల్లలు ఇంటికే పిల్లలు ఆడుకోని వస్తారు నాదా, పిల్లలు లేని ఇంటికి ఏ పిల్లలు ఆడుకోను రారు. పచ్చిగడ్డి పసల గిట్టమన్నారు, సంటి పిల్లల కన్న తల్లి గిట్టమన్నారు నాదో. నువ్వు కచ్చిరి కాడి పోయి నలుగుట్ల పోయి నలుగుట్ల వస్తేనే ఎక్కువ మొగరుకుందానన్నది ఓ తల్లి. నాదా నేను ఒక్కదాని ఇంటి లోపల ఉంటే అరే ఇంటి లోపల నాకు పొద్దు పోకపాయి పసిపిల్లగల్ల చూస్తే నాదా నా పార్వదల్ల నిల్లబట్టాడయ్యా. నాదా అప్పటికిప్పటికి అంటారు గొడ్డువారు సంపాదించిన గోడ పుర మరకు గొడ్డువారు సంపాదించిన తనదానే ఉంటే గోడ పునాదుల పాలన్నారు నాదో. అది ఆవులు గోవులు ఉంటే పాలల్లో పాలన్నారు నాదా. సర్కారు సంపాదించిన డబ్బు ఉంటే ఇట్లాంటి మురుకాలు పాలన్నారయ్యా. వాలే ఓనాదా, బండ్ల మీద తిరగవాలే ఓనాదా, మనం గట్ల తిరిగే కొడుకులల్లా లేపాయనా ఓనాదో. వయసునాడు సంపాదించిన ధనదాన్ని అంటే ఉండాలి, వయసునాడు కన్నా అగో పిల్లలన్నా ఉండాలంటారయ్యా. అరే రే రేపటికల్లా మన కర్మగాలు మనం చచ్చిపోతున్నాదో మన అది చేసుకొని ఎవరు లేరు నాదా. పోతే చచ్చిందంటే గోడవతల వారు ఏమన్నా సన్నం చేస్తారయ్యా. నేను కొడుకులు బిడ్డలు లేక తినబోతా నాదా నా ప్రాణ నాదా ఓ నాదా. రేపటికల్లా మనగా మనం కర్మగాలు మనం చచ్చిపోతే ముందు బాట పట్టి నడిచే కొడుకులు మనకు లేరు, దానం చేసే కొడుకులు లేరు. కొడుకులు లేకున్నా కానీ ఈనాడు ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటే మనకు నాదా రేపటి కల్లా మనం కాళ్ళు మన బిడ్డలు సాగు సవరించి చేసి నాలుగు చెట్ల సారికి ఇచ్చినాడు నాదు. రంగ శృంగారం అంటారు, పొంగ శృంగారం అంటారు, అడవులతోటి ఏమంటారు, అడవులతోటి కయ్యమంటారు, అడవులతోటి పండుగ అంటారు, పాపం అంటారు నాదా. రేపటి కల్లా నాద మన కర్మగాలు మనం చచ్చిపోతే మన బిడ్డకి ఏర్పాటు అయితే చేతుల పని చేతులు వదిలిపెట్టి, చిలకల పని చిలకలు వదిలిపెట్టి, తలపనుకుంటే తాళమనుకుంటావు ఎగవసుకొని కన్న పిల్లలు చేసుకున్న భర్తను తీసుకొని వచ్చి నాదో మన బిడ్డ మన మీద వారి కోటి ఏడుపు ఎడుతున్నాదా. ఆడపిల్లలు ఎడతా అందరు ఎడతారంటారు అయ్యా, మగోడు ఎడత కలకలివి దాటదంటారే నాదా. నేను కొడుకుని బిడ్డలు లేక తినబోతా నాదా నా ప్రాణనాథ ఓ నాదా. కాళ్ళ మీద ఒరిగినది నీలవో, అన్నీళ్ళతోటి కాళ్ళు కడిగినాదా.
బిడ్డలు లేక చిన్న పోతినట్టు అమ్మో రమో బామా. అవతల ఎకరం లేకున్నా ఆయువన్న ఇల్లు లేకున్నా అడుక్కోని తినే పుచ్చగానికైనా కొడుకులు కావాలి, బిడ్డలు కావాలంట.
ఓ భగవంత, నేను అడక తింటాను, నాకు పిల్లలు ఎందుకు పిల్లలు ఎందుకు అని లోకమీనయ్యా అన్నదమ్మా. కనక పెంచగా మనం కొట్టోళ్ళు అయి చచ్చిపోతే మనకి ఏడవ దిక్కెవడున్నారా? కానీ కోడి చచ్చిపోతే పెంటలో వారేసినట్టు, కుక్క చచ్చిపోతే బొంగలేసినట్టు. కొడుకులు లేరు బిడ్డలు లేరు అంటే బామా ఇప్పటికప్పటికంటారు పాపాన్ని పిల్లలు కొడతారని ఎవరు అనుకోరాదు. పరమాత్ముడు కన్ను తెరిచినాడు, ఆగబట్టు అదేమని వశము కాదు. ఇచ్చిన పురహరుడే మనల్ని మర్చిపోవచ్చు మామయ్యార. చెట్టు మీద పండ పడిక తెంపుకొచ్చి నీ ఓళ్ళు పెడుతున్నా. అంగట్ల దొరికే బొమ్మలాబడిగా ఇంత 50,000 నూరికి నేను అంగట్ల బొమ్మ తెచ్చి నీ కొంగులు ఎత్తే బొమ్మలాడుకోనక్కరికి అత్తయ్య గాని అవ్వ అని పిలువై అయ్యా అని పిలువై కట్టవచ్చినాడు కట్టమడగబోవు, సుఖం వచ్చినాడు సుఖమడగబోవు. కొడుకోను లేకపోతే నేనేమో చేతున్నా ఓ బామా నీలమ్మ. మరి బిడ్డలో బిడ్డలో అంటే బిడ్డలు నేను బిడ్డలకి ఎక్కడ బాధపడదమ్మా? ఏదన్నా మార్గం ఉంటే చెప్పే.
మరి నాదా ఇంటికాడ ఉంటే ఏ దేవుడు మనకు సంతాన బలం ఓడిగట్టరాడయ్యా. అయ్యా కట్టవయ్యా నాగాబల్లు, కట్టవయ్యా నాగాబల్లు, వైబల్లు కట్టుమా. అయ్యా కట్టవయ్యా నాగాబల్లు. నాదో సురహాన దేవతల ఇంటికాడ ఉంటే నాదు ఏ దేవుడు సంతానం ఇస్తున్నాను రాడు. ఏ గుళ్ళు ఏ దేవుడు ఉన్నదో సెలవు నాదా. అరే ఏ పుట్టులు ఏ నాకు చేస్తుండో సెలవు నాదా.
అరే మామయ్య మొక్కులు వెయ్యలు చుట్టాలు పెట్టి సూర్యుడు ఏ బండలు ఏ భగవంతుడు నెరిచిండో, ఏ పుట్టులు ఏ నాగేంద్రుడు సురపడ్డాడు, ఏ చెట్టుకు నాన్న ఏ మాత్రం ఉన్నదో ఎవరికెరకలేదు. కట్టరాను నాగబండ్లు, కట్టరాను దేవబండ్లు, మూడేళ్ళ 21 నాగబండి కట్టరా ఓ బామా నీలమ్మా.
బండ్లు కట్టిండు భార్య ఎప్పుడు ఇంటి ముందు కొట్టుకొని వచ్చినాడా? మరి ఇప్పటికప్పటికి మనం ఇంటికాడ ఉంటే ఏ దేవుడు సంతానం ఇస్తానని అత్తాడు. మొక్కంగా మొక్కంగా ఓ రవుతన్నారు, పొయ్యంగా పొయ్యంగా దోచడం అన్నారు, తిట్టంగా తిట్టంగా ఓ మాట తాకు. మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు కరుణించి వరవిచ్చునో బామం. బండ్లు పెట్టి తయారు చేసిన నువ్వు తయారయ్యి రావమ్మా.
మరి గాపాల అయ్యింది, గుండు ఎక్కింది వేజలకం ఆడింది, పైట గుండు ఎక్కింది పై జలకం ఆడింది.
ఏ మెలగోపిగా
మరి ఒళ్ళాడదాకా వల్ల జలక బొల్లాడక పట్టదు చీరలు కట్టుకోలే. మరి మర్తగుండ పెరిగేదే మరి బాల యువరాణి ఏరవచ్చింది.
అబ్బో ఆయన వెనక తెచ్చావు.
నాయనైతే నీ భర్తనా నీలమ్మా?
ఓ సరే పోదాంపా.
ఇక తయారైనా? నీ పడని వరకు దుబ్బ దుబ్బ దుక్కి దుక్కి ఉంటివి, ఎప్పుడో శృంగారంగా తయారైనావు.
ఎందుకు అంతే కదా.
గిట్లుండాలి. బట్ట చేపల సోకి బొమ్మ ఎట్లుంటుందో గట్లున్న సోకి బొమ్మ లెక్క. మరి వెళ్ళిపోదామని అరే భర్త ఎప్పుడు మళ్ళా కొలువు వాళ్ళు దేవతల పోయేది బయలు వెళ్ళానా? వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల జరిగే వేడుక. భార్య అనే భర్త అయితరా ఇక వాళ్ళు కూడా పోతా ఉన్నారా? భార్య భర్త చూడమ్మా దేవాల చేతులు పోయిన పనుల కులీరిలో ఆదిరెడ్డి చౌదరి దగ్గర అడిమిన తండ్రి నీరమ్మా. ఇక ఆడికెళ్ళి వాళ్ళైనా ఎడబత్త వాళ్ళారా? ఆ ఊరంటూ వాసేనా ఉల్లి తోటలేనా? ఆ మాలంటూ వాసేనా వాళ్ళు మల్లె తోటలేనా? వస్తువుల వెళ్ళే.
అటు జరుపురా కొద్దిగా, అటు జరుపు, అటు జరుపు.